రెడీ. నమస్తే బాబు, ఏం పేరే?
నమస్తే. ఐలయ్య.
ఏ ఊరే?
చిన్న కోడూరు.
ఏం చేస్తావే?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఏమున్నదో 2-3 ఎకరాలంతా.
ఏం పంట వేసినావే?
వరి, మక్క.
ఎట్లా బాయా లేకుంటే వానకా?
ఒకటి ఓ దగ్గర బావి ఉంది, ఓ దగ్గర బోరు ఉంది.
బోరుందా? మంచిగా వండుతానే?
మంచిగానే పండుతాయి.
మరి ఇప్పుడు మన ఇప్పుడు ఈ పథకాలు వస్తున్నాయానే?
ఏ పథకాలు ఒక మందు బస్తాలకు మాత్రం ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు ఏది ఇందిరమ్మ ఇల్లు, కరెంటు బిల్లు.
ఇక ఇందిరమ్మ ఇండ్లు మాకు ఇదివరకు వచ్చినాయే ఉన్నాయి. మాకు ఇందిరమ్మ కట్టించిన ఇళ్ళలోనే ఉన్నాం మేము.
ఇప్పుడు కూడా అట్లనే ఉన్నారానే? మరి ఇప్పుడు కరెంటు బిల్లు జీరో వస్తుందా?
జీరోనే.
జీరోనేనా?
కరెంటు బిల్లు ఏం తగులుతలేదు ఇండ్లది. బాయిది తగులుతాయి 30 రూపాయలు.
అంతేనా?
అంతే.
రేషన్ కార్డులు గిన కొత్తవి వచ్చినాయానే?
వచ్చినాయి.
వచ్చినాయా? ఇంకా మన ఈ ఏమో మన రుణమాఫీ అయిందా?
ఒకసారి అయింది.
ఒకసారి అయిందా? మరి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగానే ఉండే, మంచిగా మందు బస్తాలు గిందు బస్తాలు ఏది కొరత లేకుంటుండే. కానీ ఇప్పుడు మందు బస్తాలకు బాగా కష్టమవుతుంది.
అయితే ఇప్పుడు మందు బస్తాలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కదనే.
పబ్లిక్ అంతా ఇక ఎవరి అన్నా కానీ జర ఇబ్బంది అవుతుంది. ఇక మస్తు ఇబ్బంది అవుతుంది.
ఒక మందు బస్తాలకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి అని చేస్తున్నానే?
ఏమి చేస్తుండు ఇక, ఏమి చేస్తుండు? మాదికైతే రోడ్లు గీళ్ళు అయితే ఏం చేస్తలేడు,
రోడ్లు గిన వత్తలేవా? ఈ పథకాలు వస్తున్నాయా మరి?
ఏం వస్తలేవు.
అన్నీ అయితే పథకాలు వస్తున్నాయా?
ఏ పథకాలు అంటే ఇక ఏం పథకాలో కానీ ఏది ఒకటి ఇక మాకు గవే అప్పటి పింఛనే వస్తుంది, కొత్తగా ఏం వస్తలేదు.
కొత్తగా ఏం పెట్టిండే? పింఛన్లు ఇంకా చాలా కాలేనట్టున్నాయి. ఈ రేషన్ కార్డులు ఒకటి, కరెంటు బిల్లు ఒకటి, ఉచిత బస్సు ఆడోళ్ళకి అయితే ఫ్రీ పెట్టిండు మొత్తం మీదనైతే.
ఆడోళ్ళకు పెట్టిండు,
బెటర్ ఉందా వాళ్ళకు?
వాళ్ళకు లేదు.
అంతేనా? ఇంకా మరి ఎట్లుంది ఇప్పుడు? అంటే మొత్తం మీదనైతే అప్పటికి ఇప్పటికి ఏం మార్పు రాలేదానే?
ఏం మార్పు రాలే రాలే రాలే.
ఏం రాలే ఇంకా? అంతేనానే?
అది ఏం మాట్లాడాలి నేను?
ఈయన కూడా మంచిగానే చేస్తున్నా అంటుండు కానీ రేవంత్ రెడ్డి.
ఏం చేస్తుండో ఏం లెక్కనో. మాకు ఉన్న కాడికి మాకు జరిగింది చెప్తున్నా.
అంతేనా?
ఇవరకైతే కొత్త పథకాలు ఏవి రాలేదు, ఏమి లేదు.
ఇప్పుడే అంటే కానీ కరెంట్ బిల్ వస్తుంది, zero current,
current bill ఇంట్లోది అయినాయి, కరెంటు బిల్లు
zero current bill అయింది అన్నావు కదా.
అయింది.
ఇందిరమ్మ ఇల్లే అప్పటికే ఉన్నాయి, ఇప్పుడైతే కొత్తగా రాలేడు.
మాకైతే అందరి ఏమున్నాయి కొత్తగా ఎవరికో ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి. కానీ అవి ముత్యమంతా ఎక్కువైతే రూపాయి కూడా ఇస్తలేరట. ఒక గింతంత ఒక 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 అర్ధ ఫీటు మందం ఎక్కువ పెట్టుకున్నా బిల్లు ఇస్తలేరట కట్టుకున్న వాళ్ళు అంటారు. ఇంకా ఆడికి ఆడికి కరెక్ట్ కట్టుకుంటే వస్తున్నాయట.